T20 world cup final మ్యాచ్లో సూర్యకుమార్ పట్టిన క్యాచ్ క్యాచే కాదని అంటూ సౌతాఫ్రికా మాజీ ఆటగాడైన ఏబీ డివిలియర్స్ కీలక వ్యాఖ్యలు చేశాడు. సూర్య కుమార్ యాదవ్ పట్టింది క్యాచ్ కాదని వరల్డ్ కప్ ట్రోఫీ అని ఏబీ డివిలియర్స్ కీలక వ్యాఖ్యలు చేశాడు. అయితే సూర్యకుమార్ పట్టిన క్యాచే ఆ మ్యాచ్కి టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. అతడు కనుక ఆ క్యాచ్ కనుక పట్టి ఉండకపోతే మాత్రం సౌత్ ఆఫ్రికా ఈజీగా గెలిచి ఉండేదని ఏబీ డివిలియర్స్ అన్నాడు. 6 బాలల్లో 16 పరుగులు కొట్టడం అంత కష్టమేమి కాదని ఏబీ డివిలియర్స్ అన్నాడు. ఒకవేళ డేవిడ్ మిల్లర్ అవుట్ కాకుంటే మాత్రం డేవిడ్ మిల్లర్ ఈజీగా 16 పరుగులు కొట్టి సౌత్ ఆఫ్రికాకు విజయాన్ని అందించేవాడని ఏబీ డివిలియర్స్ పేర్కొన్నాడు. సూర్యకుమార్ పట్టిన క్యాచ్ మ్యాచ్ స్వరూపాన్ని మార్చిందని ఏబీ డివిలియర్స్ అన్నాడు. అతడు కనుక క్యాచ్ పట్టకుండా వదిలిపెట్టి ఉంటే మాత్రం సౌత్ ఆఫ్రికా ఈజీగా గెలిచేది అని ఏబీ డివిలియర్స్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు.